అందరికీ నమస్కారం. తిరుపతి మన ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, నాయుడుపేట డిఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు సిఐ గారు, అలాగే నేను మన సూళ్లూరుపేట ఎస్ఐని, మన శ్రీహరికోట ఎస్ఐ గారు, అలాగే సూళ్లూరుపేట సిబ్బంది, శ్రీహరికోట పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరం కలిసి ఈరోజు సూళ్లూరుపేటలో మన యొక్క రోడ్ల అందరూ ఎన్క్రోచ్ చేస్తూ రోడ్డు మీదకు వచ్చేసి బళ్ళు కానీ, తోపుడు బళ్ళు కానీ, షాప్కు సంబంధించినటువంటి యొక్క ఫ్రంట్కి మూవ్ అయ్యి రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి వాటి మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు. దీంట్లో ముఖ్య ఉద్దేశంలో భాగంగా మనకి ఈ రోడ్డు మీద ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా బైక్ వెనకాల బైక్ పార్క్ చేసేదానికి వీలు లేదు. షాపు ఎదురున్నటువంటి డ్రైనేజ్ కెనాల్ తర్వాత కేవలం 3 అడుగులు మాత్రమే, 3 అడుగులు మాత్రమే బైక్ పార్క్ చేసుకోవాలా, బైక్ పక్కన బైక్ పెట్టుకోవాలా. ఒకవేళ ఆ షాపు దగ్గర ఎక్కువ పార్కింగ్కి బైక్లు ఎక్కువ వస్తాయి అనుకున్నప్పుడు, అది ఫుడ్ కోర్ట్ లాంటిది అయినప్పుడు అక్కడ ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు ప్రొవైడ్ చేసుకొని ఆ యొక్క బైక్లు ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. రోడ్డుకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి దయచేసి అందరికీ చెప్తా ఉన్నాము, అవి సైన్ బోర్డ్స్ కావచ్చు, ఆ షాపులకు సంబంధించిన బోర్డులు కావచ్చు, అలాగే పొలిటికల్కి సంబంధించినటువంటి ఏమైనా బోర్డులు కావచ్చు, రోడ్డుకి అడ్డంగా లేకుండా ఫ్రీ ఫ్లోగా మన ట్రాఫిక్ వెళ్ళేదానికోసం కొంచెం వైడనింగ్గా ఉండాలి. కాబట్టి ఆ కార్నర్లోను ఆ యొక్క ఈ డ్రైనేజ్ కెనాల్కి ఆనుకొని ఉన్నటువంటి ప్లేసుల్లో మీ యొక్క సైన్ బోర్డ్స్ కావచ్చు, మీ ఫ్లెక్సీలు కావచ్చు, దయచేసి పెట్టుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ యొక్క ప్రజలకు అలాగే పోలీసు వాళ్ళకు సహకరిస్తారని చెప్పేసి భావిస్తున్నాను. Thank you.